అందరికి నమస్కారం ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చేసిన కొన్ని కామెంట్ల మీద మీరు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు ఈరోజు ఆదోనిలో కూటమి ప్రభుత్వం గెలిచింది నా తెలుగుదేశం నా జనసేన నా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఏకతాటి మీదకు వచ్చి కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తేనే వైఎస్ఆర్సిపి పార్టీ మీద మేము బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచినాం దాంట్లో ఏం అనుమానం లేదు అది ఎప్పటికీ కూడా మేము దాన్ని కంటిన్యూ చేస్తాం ఈ విజయం కొనసాగుతుంది రెండో విషయం అబద్ధాలు చెప్పినారని ఆయన చెప్తా ఉన్నాడట అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంటుంది ఏదైతే ఆన్ రికార్డ్ ఉంటుందో దాన్నే మాట్లాడతాను ఆన్ రికార్డ్గా ఆయనకు కూడా నేను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏది నిజం ఏది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంతే తప్ప ఆయన్ని మనం ఇంకా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు ఎందుకు ఉంటుంది నేను ఎమ్మెల్యేని నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అవుతుంది సో ఆన్ రికార్డే మాట్లాడతాను ఆఫ్ ది రికార్డ్ ఒకటి ఒకటి మాట్లాడడం అట్లాంటివి ఏమి ఉండదు సార్ అసెంబ్లీ కోట్లని చెప్పారని చెప్పేసి నేను ఏ విధంగా ఎనభై కోట్లు అన్నానో ఏ విధంగా ముప్పై ఏడు కోట్లు అన్నానో డాక్యుమెంట్ ప్రకారంగానే మాట్లాడినాను దాన్ని నేను ఆయనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను బహుశా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటుందేమో ఆయనకి నేను మాట్లాడిన దాని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే నన్ను అడిగి ఉండొచ్చు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా నాకు ఉంటుంది తప్పనిసరిగా ఆయన్ని కలిసి ఏ ప్రకారంగా మాట్లాడినానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇబ్బంది లేకుండా చూసుకుంటాం ఒకటి ఇప్పుడు ఒంటెద్దు పోకడలు అన్నవి లేనే లేవు సమస్య లేదు రెండవది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని కాపాడుకోవడం నా బాధ్యత తెలుగుదేశం నా తెలుగుదేశం పార్టీ కార్యకర్త మా కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త చక్కగా చూసుకోవడం అనేది నా బాధ్యత ఒంటి పోడలన్నీ ఏమి ఇప్పుడు పెద్ద ఆయనకు నాకున్నటువంటి ఒకే ఒక డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఇంతకుముందు కూడా కూటమికి సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు మీరంతా వచ్చినారు వచ్చినప్పుడు మేమంతా కలిసి కొన్ని ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లబ్ధి ఉందో దాన్ని ఏ విధంగా మనం కార్యకర్తలకు అందించాలా అనే విషయాన్ని చర్చించినాం ఆ ప్రకారంగానే చేస్తున్నాం ఇప్పుడు విడుదల చేసినటువంటి ఏదన్నా విడుదల చేసిన లిస్టులు ఒకసారి చెక్ చేసుకోండి ఒకటే డిఫరెన్స్ ఆయనకు నాకు నాకున్నాయంటే ఆయన ఆయన ఇప్పుడు మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీలో ఐదు వర్గాలు ఉన్నాయి జనసేనలు బీజేపీలు అటువంటి వర్గాలు ఏమీ లేవు తెలుగుదేశం పార్టీలో ఐదు వర్గాలు కూడా ఐదు దానికి ఐదు వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు కష్టపడి నన్ను గెలిపించినారు అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కాదా నేనంటాను అందరూ నాకు కావాలి అందరూ కార్యకర్తలకు చేయాలి అందరూ ఎవరైతే నాయకులు ఉన్నారో అందరికీ తగిన గౌరవం రావాలా అంటా నేను ఆయన నేను నా లేదు అవన్నీ పట్టించుకోకూడదు ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు నా నేను చెప్పిందే నడవాలా అంటాడు ఒంటిద్దు పోకడు ఎవడిది ఆయనదే నాదే ఆయనది ఒంటిద్దు పోకడ ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకో వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా నాకు అందరూ కావాలా నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలా అందరు లీడర్లు కావాలి జనసేన లీడర్స్ కావాలి బీజేపీకి కూడా కావాలి అందరి పట్ల నేను గెలిచాను అందరూ సహకరిస్తే అందరూ నాకు సాయం చేస్తే గెలిచాను మరి నేను ఎందుకు ఒక ఒక వర్గం వైపుని వెళ్తాను వర్గాలు కడుతుంది ఆయన కానీ నేను కాదు కదా వంటిది ఒకటి ఆయనది కదా నాది కాదు కదా నాది ఏ విధంగా వండుద్దు పో కూడా చెప్పాలి కదా మరి అందుకు ఇప్పుడు చెప్తున్నాను కూటమి ఇల్లు అది ఆయన ఆయన ఇల్లు సొంత ఇల్లు కాదు ఇంకో నా ఉద్దేశం కూటమి ఇల్లు కూటమి అంటే ఆయనతో పాటుగా మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు మిగతా జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుడు ఇప్పటికీ చెబుతాను ఎప్పటికీ చెబుతాను నేను కూటమిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని ఇప్పటికి నేను పది శాతం మాత్రమే నేను నా గురించి ఆలోచన చేస్తాను తొంభై శాతం నా కోసం కష్టపడినటువంటి నా తెలుగుదేశం నా జనసేన నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాత్రమే ఆలోచన చేస్తాను రెండో ఆలోచన లేదు తెలుగుదేశం కార్యకర్తలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు మమ్మల్ని రావద్దు కూడా అంటున్నారు సాయం చేయడం లేదు అంటున్నారు కానీ ఇప్పుడు టీడీపీ కార్యకర్తల కూడా బీజేపీ వందకి వంద శాతం ఇప్పుడు ఉన్న వాళ్ళలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంఖ్య ఎక్కువ అందువల్లే మీరు నేను మళ్ళీ చెప్తాను మేము ఏదైతే లబ్ధి పొందా ఆ లిస్టులు ఇస్తాను ఒకసారి చూడండి మీరు మీ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైనా లబ్ధి రావాల్సిన ఈ రెండు నెలల్లో జరగాల్సిన నేను ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి కార్యకర్తలే ప్రజలకు కాదు కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పాలి నేను కార్యకర్తలు దయచేసి రండి మీకు ఇచ్చినటువంటి లిస్టులు నేను ఓపెన్గా పెట్టి చూపిస్తున్నాను సోషల్ మీడియాలో కూడా చాలామంది సర్కులేట్ చేసుకున్నారు వాళ్ళే సర్క్యులేట్ చేసుకున్నారు దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని సర్దుబాటు చేసుకోలేకపోవడం వల్లనే రెండు నెలలు ఆలస్యమైంది తప్ప దీంట్లో నాకు సంబంధించిన పాత్ర భారతీయ జనతా పార్టీలో సమస్య లేదు జనసేన పార్టీలో కూడా సమస్య లేదు తెలుగుదేశం పార్టీలో కూడా ఏ మిగతా వర్గాలతో ఎక్కడా వాళ్ళ సమస్య లేదు కేవలం ఆయన ఆయన ఒక్కడికి సంబంధించిన ఒంటిద్దు పోకడల వల్లే ఇంత ఆలస్యమైంది అది ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రెండు నెలలుగా ఏదైనా లబ్ధి చేరలేదు అంటే కేవలం ఆయన ఒంటిద్దు పోకడం వల్లే తప్ప ఆయన అన్యాయం చేశాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తప్ప మేము మేము ఎప్పుడు ఓపెన్గానే ఉన్నాం మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూసుకుంటూనే ఉన్నాం అంతెందుకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సంతకాలు పెట్టిన పేపర్లో డెబ్బై శాతం సంతకాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిన అర్జీల మీదనే పెట్టినాను ఇది ఆన్ రికార్డు నేను దీన్ని మార్చేది లేదు దీన్ని అపదాలు చెప్పాల్సిన కూడా ఏమీ లేదు అట్లా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే సరే నార్మల్గా ఏంటంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాం ఓ మెసేజ్ రూపంలోనూ వాట్సాప్ రూపంలో ఇంటిమేట్ చేస్తాం ఆయన ఇంకా బాగా ఇంటిమేట్ చేయాలనే కోరిక ఉంటే తప్పనిసరిగా రోజు రేపటి నుంచే ఒక సపరేట్గా పిఏని పెట్టి ఆయనకి కానీ మిగతా లీడర్లకు కూడా ఇంటిమేట్ చేస్తారు ఎవరు నాకు ఆ కంప్లైంట్ ఇప్పటిదాకా చెప్పలేదు ఇప్పుడు ఆయన చెబుతున్నాడు ఆయన కోసం ప్రత్యేకంగా నేను ఇంటిమేషన్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను ఆయన వీడియో కూడా చూశాను ఆయన ఏం చెప్తా ఉన్నాడు వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు ఇది ఆయన చెప్పే ఆలోచన ఇది పార్టీకి సంబంధించిన అంశం అయ్యా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి గత ఎన్నికల్లో కూటమికి యాభై మూడు శాతం ఓట్లు వచ్చినాయి వైఎస్ఆర్సిపికి నలభై శాతం ఓట్లు వచ్చినాయి కూటమి మరిన్నిసార్లు అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరికి వస్తున్నారో వాళ్ళని తీసుకోవడం తీసుకునే హక్కు మాకుంది వందకు వంద శాతం తీసుకుంటాం కూడా ఇది కొనసాగిస్తాం కూడా వైఎస్ఆర్సిపి పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము ఆ పరిస్థితి కాదు మీ పార్టీలోకి వస్తాం దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తామని వాళ్ళని అనుకుని అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం ఈసారి యాభై మూడు శాతం కూటమికి ఓట్లు వచ్చినాయి వచ్చేసారి డెబ్బై ఐదు శాతం ఓట్లు కావాలని కోరుకుంటాం కదా దా ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగమే అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు రెండు మళ్ళీ రెండోది కూడా చెప్తా ఉన్నాను వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళంతా గత ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా పనిచేశారు గత ఎన్నికల్లో మాకు మా మేము ఓడిపోవాలని ప్రయత్నం చేశారు వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాను మీరు వెంటనే మీకు ఎటువంటి ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి కానీ మా వైపు నుంచి ఏమి ఆశించకండి మీరు నిజంగా నిజాయితీ పర్లేతే ఒక ఆరు నెలలు సంవత్సరం కష్టపడి పని చేయండి పార్టీ కోసం తర్వాత మీ మీ ఆలోచన విధానాన్ని చూసి మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తా ఉన్నాం సో పార్టీని పెంచుకోవాల్సిందే మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం దాంట్లో ఏమనుమానం అనుమానం లేదు గత ఎన్నికల్లో వైసీపీ చేసిన అక్రమాల మీద చర్యలు తీసుకుంటామని అజెంటతోనే మీరు ఎన్నికల్లో వచ్చారు గెలిచిన తర్వాత వైసీపీలో అక్రమాలు చేసిన వాళ్ళని మీరు వెంటపెట్టి తిరుగుతున్నారు ప్రజలు వాళ్ళు ఒద్దలుతోనే మీకు కోటేశారు మీరు మళ్ళీ వాళ్ళనే వెనక వేస్తుందరికే ప్రజల్లో కూడా మీరే మీరు అటువంటి ఇప్పుడు నా దగ్గరికి ఎవరైనా వస్తే నేను సూటిగా ప్రశ్నిస్తాను వాళ్ళని వైఎస్ఆర్సీపీ అయినా ఇంకో పార్టీ నుంచి న్యూట్రల్ నుంచి అయినా సరే అయ్యా నీ మీద ఆరోపణలే వాళ్ళంతా చెప్పేది ఒకటే అయ్యా గత ఎమ్మెల్యే ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే మా పేర్లు చెప్పి మమ్మల్ని ముందు పెట్టి మమ్మల్ని బూచిలుగా చూపించి దుర్మార్గ పనులు చేశాడు వాటిని మేము కూడా తట్టుకోలేకపోతా ఉన్నాము మేము కూడా మోయాల్సి వచ్చింది మీరు ఒకసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి మేము మంచి లీడర్లుగా ఎదగాలనే మాకు కూడా ఉండేది ఎవరు ఇట్లాంటి అభిన అపనిందలు తీసుకోవాలనుకుంటాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు వాళ్ళు చెప్పింది వినాలన్నా బయట మాట్లాడే వాళ్ళ గురించి వినాలన్నా కూడా నాకు అర్థం కాదు కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా అవకాశం అడిగితే తప్పనిసరిగా అవకాశం ఇస్తాం వాళ్ళ నడవడిక చూస్తాం ఇంతకుముందు ఏం చేశారు అన్నదాన్ని వదిలిపెట్టి మా దగ్గరకు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నడవడికని స్పష్టంగా చూసిన తర్వాత ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాం అక్కడ చిలకగా ఉండి దానికి నల్ల రంగు పూసి ఉన్నారనుకోండి కదా అక్కడ చిలకేది దానికి నల్ల రంగు పూసి కాకి కాకి అన్నారనుకోండి ఆ కాకిగా చూపించి ఎవడన్నా దుర్మార్గాలు చేసి ఉన్నాడు అనుకోండి ఇప్పుడు మేము దాన్ని శుభ్రంగా కడిగేసి చిలకలాగా చూపించామనుకోండి అప్పుడు మీకు అభ్యంతరం ఉండదుగా పార్టీ అంశాలని పార్టీలో చేరికలని నేను వందకు వంద శాతం సమర్థించుకుంటాను ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళని వాళ్ళందరినీ లేదా మిగతా పార్టీ పార్టీల్లో ఎవరైనా పార్టీ కోసం సీరియస్గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఇప్పుడు నాకు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలోకి తీసుకోవడం బాగుండదు ఎందుకు పుక్కటమిలో ఉన్నాం జనసేన ఉంది జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు అదే సందర్భంలో ఇంకా నాకు మిగిలిన పార్టీలు ఏమిటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచివాళ్ళు లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సుగా బీజేపీ కార్యకర్తగా ఉంటాం అనుకున్న వాళ్ళు లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్నవాళ్ళు న్యూట్రల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది లేకపోతే ఎలా బలం వస్తుంది ఆలోచన చేయండి రెండోది ఇప్పుడు ఉన్న యాభై మూడు శాతం కూడా సరిపోదని కదా మా వాదన యాభై మూడు శాతం బలం కూడా మాకు సరిపోదు నెక్స్ట్ టైం డెబ్బై ఐదు శాతం ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం నేను ఒకటే చెప్తా ఉన్నాను ఆ పెద్ద ఆయనకు కూడా చెప్తా ఉన్నా పెద్ద ఆయన అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవి ఇక్కడ ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను ఆయన నేను ఆ వీడియోలో చూశాను ఆయన బురదంతా నాకు పూయాలని ట్రై చేస్తూ ఉన్నాడు ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడతాను వైఎస్ఆర్సిపి వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు వైఎస్ఆర్సిపితో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాను కరెక్ట్ కాదు అది వైఎస్ఆర్సిపి నేను నేను మళ్ళీ చెప్తా ఉన్నా ఈ ఊరిలో జరిగినటువంటి సిక్స్టీ ఫార్టీకి నేను వ్యతిరేకము సిక్స్టీ ఫార్టీని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు వందకు వంద శాతం ఎవడైతే ఇంతకుముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడో అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి సిక్స్టీ ఫార్టీ నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను సార్ ఇసుక విషయంలో ఎర్రమట్టి మట్టి విషయంలోన వైసీపీని మించి అక్రమాలు జరుగుతున్నాయి ప్రస్తుతం దాని మీద మీరేం చెప్పడం లేదు వాళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం లేదు గతంలో పదహారు వేలకు పిప్పల్ దొరికే ఇసుక ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల నుండి ఇరవై ఆరు వేల వరకు దొరుకుతుంది ప్రభుత్వం మేము ఉచితమని చెప్తుంది కానీ గతంలో కన్నా రెండింతలు పెట్టి కొనాల్సిన పరిస్థితి వస్తాం దీనికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్పష్టమైన జవాబు కూడా చెప్పి ఉన్నారు ఏమండి వర్షాకాలం వచ్చింది వర్షంలో ఇసుక దొరకడం కూడా ఇప్పుడు నదుల్లో నీళ్లు వచ్చేస్తూ ఉన్నాయి ఇసుక దొరకడం కష్టం అవుతూ ఉంది కాబట్టి మళ్ళీ ఇసుక డంపుల్ని రిపేర్ రీ రీ చేసుకొని తర్వాతనే ప్రజలకు ఇవ్వగలం అని స్ప స్పష్టంగా చెప్పాం చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఈ దృష్టిని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారు ఏమండి ఇప్పుడు ఈ ఈ వర్షాకాలం వచ్చేయడం సడన్గా ఈ కొరత ఏర్పడడం వల్ల గతం కంటే ఎక్కువ కాస్ట్ ఉందని పేపర్లో వస్తూ ఉందండి అది మంచిది అంటే చాలా ఆయన క్లారిటీ ఇచ్చినారు ఇసుక విధానాన్ని మరింత సరళతరం చేస్తాము కొంచెం ఓపిక పట్టండి ఈ ఇసుక విధానం ఈ వర్షాకాలంలో ఎలా ఉండాలి రీచ్ ఎలా ఉండాలి దీని నుంచి ఎవరు ఇసుక వందకు వంద శాతం ఇసుక ఒక్క రూపాయి పెట్టి కూడా కొనాల్సిన పని లేదు కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అనే పేరు మీద ట్యాక్స్ అనే ఖర్చు పేరు మీద రకరకాలుగా ఇక్కడ కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు ఇది మంచిది కాదు అనే విధానంలో కూడా ఉన్నాం ఏ అట్లాంటివి జరగకుండా చూసే బాధ్యతే కదా మాది తప్పులు ఎక్కడ చిన్న చిన్న పొరపాట్లుంటే మా దృష్టికి తీసుకురండి తప్పనిసరిగా వాటిని సరిచేసే బాధ్యత నేను తీసుకుంటాను తెలుగుదేశం పార్టీ కార్యాలయం కదపా